Hello friends, welcome to my channel. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వినాయక చవితి పండుగను పురస్కరించుకొని శుభవార్త ప్రకటించారండి. ఏపీలో రెండు శుభవార్తలు ప్రకటిస్తున్నారు. మీకు రేషన్ కార్డు ఉంటే చాలండి, ఈ రెండు శుభవార్తలు మీకు కూడా స- ప్రతి వర్తిస్తాయి. ఒకటి ఉచిత రేషన్కి సంబంధించి, మరొకటి కూడా రేషన్ కార్డు ఉన్న వారికే ప్రకటించారండి. మొత్తంగా పండుగను ఉద్దేశిస్తూ రెండు శుభవార్తలు వచ్చాయి. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చే పథకాలకు సంబంధించి మీరు మిస్ అవ్వకుండా విషయాలు తెలుసుకోవడం కోసం వీడియోని వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి పథకాలకు సంబంధించి మీకు వీడియోలో తెలియజేస్తుంటాము. ఇక పాయింట్లోకి వెళ్ళినట్లయితే, న్యూ రేషన్ కార్డ్స్పై మొదటి శుభవార్త ప్రకటించారండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆగస్టు ఇరవై ఐదు తారీఖు నుంచి కూడా పండుగ మూడు రోజులు కొద్దిగా గ్యాప్ వస్తుందని చెప్పారు. పండుగ తర్వాత నుంచి పండుగ ముందు రోజు ఈ యొక్క ఉచిత రేషన్కి సంబంధించినటువంటి కార్డులు ఏవైతే కొత్త కార్డు ఇస్తున్నారో, ఈ కొత్త కార్డులు పండుగ ముందు రోజు నుంచి స్టార్ట్ చేసి పండుగ మూడు రోజులు కొద్దిగా గ్యాప్ ఇస్తూ తర్వాత నుంచి మీ నెల చివరాఖరి వరకు కూడా ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వెంటనే విడుదల చేస్తారండి. ఈ కొన్ని రోజులు మాత్రమే కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు కాబట్టి కొత్త రేషన్ కార్డు అర్హత ఉన్న వారందరూ కూడా వెంటనే ఇక్కడ వెళ్ళి తీసుకోమని చెప్పారండి. మనకు బియ్యం తీసుకునే ప్రాంతంలోనే వారికి ఫింగర్ తీసుకుని ఇంట్లో ఎవరో ఒకరు ఫింగర్ తీసుకునేసి ఈ కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారండి. కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి న్యూ రేషన్ కార్డ్స్కి సంబంధించి సీఎం చంద్రబాబు సర్కార్ భారీ గుడ్ న్యూస్ చెప్పింది. నూతన సంవత్సరం కానుకగా రాష్ట్ర ప్రజలకు పండుగను ఉద్దేశిస్తూ బంపర్ ఆఫర్ ప్రకటించిందండి. సీఎం చంద్రబాబు సర్కార్ భారీ గుడ్ న్యూస్ చెప్పింది. పండుగ కానుకగా రాష్ట్ర ప్రభుత్వం బంపర్ ఆఫర్ ఇస్తున్నట్లు వెల్లడించిందండి. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారంగా కొత్త రేషన్ కార్డులు అమల్లోకి వచ్చేసాయి. ఈ కొత్త రేషన్ కార్డులను చిన్న ఆధార్ కార్డు సైజ్ అంత ఫోటో ఈ ఆధార్ కార్డులు అయితే అందరికీ పంపించబోతున్నారండి. దీంతో పాటుగా పండుగకి సంబంధించి యథావిధిగా ప్రతి నెల ఇచ్చేటువంటి సరుకులే కాకుండా రెండు మూడు రకాల ఎక్స్ట్రాగా ఇవ్వబోతున్నట్లు కూడా తెలుస్తుంది. మనకు బియ్యంతో పాటు చక్కెర, కందిపప్పు, నూనె ఇటువంటి సరుకులు కొన్ని కొన్ని మూడు రకాల సరుకుల వరకు ఇవ్వబోతున్నారండి. గోధుమలతో పాటు గోధుమ పిండి, దాంతోపాటు సజ్జలు, రాగులు ఇవి యథావిధిగా ఇచ్చేటివి ఇస్తారు. దీంతో పాటుగా గోధుమ పిండి, అలాగే శనగపిండి కావచ్చు, నూనె ప్యాకెట్ కావచ్చు, నెయ్యి ప్యాకెట్ ఇవన్నీ కూడా పండగకి సంబంధించి ఒక నాలుగు రకాల సరుకులు ఎక్కువగా ఇవ్వబోతున్నట్లు వివరాలు అయితే వచ్చాయండి. ఇవి మనకు వస్తున్న అప్డేటు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎవరికైనా రాకపోతే మేము కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే గ్రామ వార్డు సచివాలయకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. లేదా మేము పాత రేషన్ కార్డులకు సంబంధించి ప్రతి నెల బియ్యం తీసుకునే వారమే అనుకుంటే మీరు బియ్యం తీసుకునే సమయంలో కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తారండి. ఇవి మనకు వస్తున్న అప్డేటు. మీరు కూడా కొత్త రేషన్ కార్డుల పండగకి సంబంధించి తీసుకోండి. మీకు కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డు ఉన్నట్లయితే ప్రతి పథకానికి సంబంధించి అర్హులవుతూ వస్తారు.